నమస్తే, YM6 news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణనలో మున్నూరు కాపుల సంఖ్యను తక్కువ చేసి సర్వే చేయడం అంటే మున్నూరు కాపులంటే రాష్ట్ర ప్రభుత్వానికి భయం ఉంది అని, అందుకే తమ జనాభాను సర్వేలో తక్కువ చేయించారని, రాజకీయ రంగాలలో తమకు ప్రాధాన్యత ఇస్తలేరని మున్నూరు కాపు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బండి పద్మ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. డైమండ్ పాయింట్లోని రాజరాజేశ్వరి గార్డెన్లో మున్నూరు కాపు మహిళల రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. బండి పద్మ మాట్లాడారు. వచ్చే సాధారణ ఎన్నికల్లో బీసీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయడానికి మున్నూరు కాపులు కంకణం కట్టుకున్నామని రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాజ్యాధికారం దిశగా మున్నూరు కాపులు ముందుకు రావాలని ఈ నెల 13న జలవిహార్లో రాష్ట్ర స్థాయి మున్నూరు కాపు మహిళా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. మున్నూరు కాపు మహిళా సింహగర్జన పేరుతో పరేడ్ మైదానంలో 10 లక్షల మందితో సభను నిర్వహిస్తామని ప్రకటించారు. రాజకీయాలలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన నేపథ్యంలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వలేదని మండిపడ్డారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు, మున్నూరు కాపు మహిళలకు అన్ని పార్టీల వాళ్ళు ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు. బీసీలు ఇప్పటికైనా వెనుకబాటుతనాన్ని వీడి రాజకీయాలలో చురుగ్గా పాల్గొంటూ రాజ్యాధికారం చేపట్టే దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మున్నూరు కాపు రాష్ట్ర మహిళా సెక్రటరీ పోకల నిర్మల సునీత, ఉపాధ్యక్షురాలు అరుణ గీత, సోషల్ మీడియా రాష్ట్ర incharge Sandhyarani, Serilingampally incharge Srilatha, Jubilee Hills incharge Kavitha, Balanagar incharge Sivaranjani తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాపు మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి. మన మున్నూరు కాపులు అందరు ఐక్యంగా ఉండి ఆల్ పార్టీలకు అతీతంగా మన పెద్దలు ఏ పార్టీలో ఉన్నా ఒక్క తాటి మీదకి వచ్చి మన రాజరాజేశ్వరి గార్డెన్లో రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది. ఆ రౌండ్ టేబుల్ మీటింగ్ తర్వాత మన ఈ నెలలో మనకి 13వ తారీఖు ప్రజాప్రతినిధుల మీటింగ్ ఉంది. ప్రజాప్రతినిధుల మీటింగ్కి మన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది సోమాజిగూడలో. దానికి మాకు మున్నూరు కాపు మహిళలకు బాధ్యత ఇచ్చింది కాబట్టి మా వంతు బాధ్యత మేము ఐక్యతగా ఉంటూ మా బాధ్యతను మేము నెరవేర్చేటందుకు ఈరోజు రాజరాజేశ్వరి గార్డెన్లో రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకొని మా జనరల్ సెక్రటరీ అయిన కోకల నిర్మల గారు, సెక్రటరీ అయిన మన్యం అరుణ గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీలత గారు, అలాగే గీత సెక్రటరీ, పొన్నాల సునీత నియోజకవర్గం ఇన్ఛార్జి, మన మమత కూకట్పల్లి ఇన్ఛార్జి, అలాగే అందరం కలిసి ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేది ఒకటే, మా మున్నూరు కాపులకి తీరని అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించి మమ్మలను ఉద్దేశపూర్వకంగా కక్షపూర్వకంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మున్నూరు కాపులను చూస్తేనే భయంతో వణుకుతో ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించడం జరుగుతుంది. అంటే రోజు రోజుకు మా మున్నూరు కాపులు కాపురం చెయ్యట్లేరా, పిల్లలు పుట్టట్లేరా, లేక అగ్రకులాలే కాపురం చేస్తూ పిల్లలను కంటున్నారా? పోయిన ప్రభుత్వం 18 లక్షలు ఇస్తే ఈ ప్రభుత్వం 13 లక్షలు ఇచ్చింది. చెప్పుకోవటానికి సిగ్గుసేటు. ప్రభుత్వాలకి ఒక్కటే చెప్తున్నా నేను, మున్నూరు కాపులను ఎదుర్కొంటే ధైర్యంగా వచ్చి ఎదుర్కోండి, కానీ ఇలా దొంగచాటుగా దెబ్బతీయడం అది మీకే సాటి. బీసీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మున్నూరు కాపులని ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు మన ప్రభుత్వాలు ఇలా చూపించడము, దీనికి మేము ప్రత్యామ్నాయంగా మా పెద్దలు, కుల పెద్దలందరూ ఒక్క తాటి మీదకి వచ్చి పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలు ఎవ్వి లేవండి, తర్వాత ఫస్ట్ కులము, తర్వాత పార్టీలు. కులంలో పుట్టినాక మాత్రమే మాకు పార్టీలలో స్థానం వచ్చింది. గత ప్రభుత్వాలు ఉన్నా, ఈ ప్రభుత్వాలు ఉన్నా, ఏ ప్రభుత్వాలు ఉన్నా మున్నూరు కాపులు భుజకందాల మీద మోసి సీఎం చేసేటందుకు మాత్రమే పనికొస్తున్నాం. ఓటు బ్యాంకుగా బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నాం, మమ్మల్ని ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుంటున్నారు. ఈరోజు మున్నూరు కాపులు వన్ సైడ్ ఓటింగ్ చేస్తే సీఎం ఎవరిని చేయాలనుకుంటే వాళ్ళని చేయగలుగుతారు. అది దృష్టిలో పెట్టుకొని చాలా కుట్రలు చేస్తూ మా మున్నూరు కాపులను తక్కువ చూపిస్తున్నారు. కానీ దాన్ని తక్షణమే తిప్పి కొట్టేటందుకు 13వ తారీఖు నాడు జలవివార్లో మా ప్రజాప్రతినిధుల మీటింగ్ ఉంది. ఆ తర్వాత త్వరలోనే మేలో 10 లక్షల మందితో సింహగర్జన కూడా ఉంది. మేమేందో చూపించేటందుకు ఇది అవకాశం ఉంది. ఇప్పుడు మాకు పార్టీలు ఏ ఎలక్షన్లు లేవండి, ఎలాంటి ఎంపీటీసీ లేవు, ఎంపీటీసీ లేవు, ఎమ్మెల్యేలు లేవు, ఎవ్వి లేవు. అయినా కూడా మేము ఈరోజు ముందుకొచ్చి ధర్నాలు ఇవి చేస్తున్నామంటే దానికి మా కులాన్ని తిరిగిన తీరని అన్యాయం. ఊర్లల్లో ఎంతో రెక్కాడితే కానీ డొక్కాడని మున్నూరు కాపులు ఎంతోమంది ఉన్నారు. కాపు కార్పొరేషన్ అంటారు, కార్పొరేషన్ ఇవ్వరు. ఇక్కడ ఎందుకు మరి మున్నూరు కాపులనే అనగదొక్కటెందుకు ఇంతగానో కుట్రపూర్వకంగా చేస్తున్నారు అంటే దానికి ఒకటే దానికి ఒకటే ఆలోచన, మున్నూరు కాపులు తప్ప ప్రత్యామ్నాయం సీఎం రాబోయే రోజుల్లో సీఎంగా కనిపించట్లేదు. ఒక్కసారి మున్నూరు కాపులకు సీఎం పదవి వస్తే 100 సంవత్సరాలైనా మళ్ళీ అగ్రకులాలు సీఎం కాలేరు. ఎందుకు అంటే అంత పకడ్బందీగా, అంత నిబద్ధనంగా, అంత న్యాయంగా, అంత పద్ధతిగా ఒకరిని మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు వేలలేరు, మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు కూడా ముందుకు తీసుకుపోలేరు. అది తెలిసిన పెద్దలందరూ కలిసి మమ్మలను ఇలా అన్యాయంగా తక్కువ చూపిస్తున్నారు. దీనికి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటాం రాజరాజేశ్వరి గార్డెన్లో. 82లో 8 లక్షల మంది ఉన్నాము మున్నూరు కాపులం. 80 మంది ఉన్నాం, 80 లక్షల మంది ఉన్నాం. 82 నుండి మున్నూరు కాపులు కాపురాలు చేయట్లేరు, పెళ్లి చేసుకోవట్లేరు, పిల్లలు కనట్లేరా? రోజు రోజు తగ్గుతున్నారా, ఎక్కుతున్నారా? అగ్రకులాలే కాపురాలు చేస్తున్నారా? సడన్గా రెడ్డిలు ఎందుకు పర్సంటేజ్ పెరిగింది? సడన్గా మన బీసీలైన మున్నూరు కాపుల పెద్దన్న పాత్ర పోషించే మాకెందుకు తగ్గింది? ఇది మా ప్రథమ డిమాండ్. మరి అగ్రకులాలే కాపురాలు చేస్తున్నారా ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ బీసీ మినిస్టర్ లేరు. అది పక్కకు పెడితే మనకు కులగణనకు ఎవరికి ఇవ్వాలండి? నిరంజన్కి ఇచ్చింది కదా బీసీ చైర్మన్గా. అంటే బీసీలకి ఇస్తే కులగణన కరెక్ట్ జరుగుతుందా, లేదా ఓసీ అయినా మన ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తే జరుగుతుందా? ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం తెలుసు బీసీలు ఎక్కడున్నారని? ప్రతి గ్రామంలో, నేను చెప్తున్నా బాగా నోట్ చేసుకోండి, ప్రతి గ్రామంలో ఒక సర్పంచ్ ఉంటాడు. ఆ సర్పంచ్ నుంచి కులగణన తీసుకురండి. ఎందుకంటే ఉండేది ఒక 400-500 మంది ఉంటే ఒక గ్రామంలో 400-500 మందిని మనం వరుస పెట్టి అన్న, తమ్ముడా, అక్క, చెల్లి అని పిలుచుకుంటాం. ప్రతి వాళ్ళు ఏ కులంలో ఎంతమంది ఉన్నారా అనేది ఒక సర్పంచ్కి వార్డు నెంబర్లో తెలుస్తుంది. వాళ్ళ నుండి తీసుకోండి. తర్వాత మేము రీయాక్షన్ చేస్తాం, రియాక్షన్ చేస్తాం, రియాక్షన్ చంపేసిండ్రు కదండి. కరోనా వచ్చినప్పుడు ఎట్లాగైతే జనాలందరూ చచ్చిపోతందుకు ఎంత హడలెక్కిపోయిండ్లో, ఇక్కడ కులగణన చేసినాక బీసీలు అంతే ఎత్తున హడలెక్కిపోతున్నారండి. కరోనా పురుగు కంటే డేంజర్ ఉంది ఇప్పుడు పాలన. కాబట్టి ఇక్కడ మా మున్నూరు కాపులకే అన్యాయం జరిగింది పెద్ద ఎత్తున, బీసీలకు జరిగింది. బీసీలను కూడా ఎంత అమానుషంగా తొక్కి పడుతున్నారంటే అంత అమానుషంగా తొక్కి పడుతున్నారు. అది ఎప్పుడు కూడా పార్టీలకు అది మంచిది కాదు. తక్షణమే పోయిన ప్రభుత్వం కూడా మా మున్నూరు కాపును తక్కువ చేసి చూపించినందుకు ఎక్కడికి పంపించాం అక్కడికి పంపించాం. త్వరలోనే మా బీసీ సీఎం అవుతారు. అందులో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మున్నూరు కాపులకు ఐక్యంగా బీసీలందరూ మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళే ముందుకు తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఈరోజు బండి పద్మక్క గారి ఆధ్వర్యంలో స్టేట్ అధ్యక్షురాలు, మా మహిళా స్టేట్ అధ్యక్షురాలు బండి పద్మక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రెస్ మీట్ మొదలు పెట్టుకున్నాము. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మహిళలందరూ కూడా ఏకమై, అంటే ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న అన్యాయం ఏంటి, మనము రాజ్యాధికారాన్ని వాళ్ళని ఇచ్చి గద్దె మీద కూర్చోబెడుతున్నాం, కానీ మనమెందుకు గద్దెనెక్కకూడదు అనేది ముఖ్యంగా తీసుకున్నటువంటి పాయింట్. ఈ దిశలో మేము ప్రయాణం చేయాలనుకుంటున్నాం. ఇక నుంచి ఇప్పటిదాకా మనం అనుకున్నది మనము చేయగలుగుతున్నామేమో, కానీ ఎవరో అగ్రవర్ణాల అగ్రకులాల వాళ్ళని తీసుకుపోయి పైన కూర్చోబెట్టేవారు మన బీసీలు ఎందుకు ఎక్కకూడదు, అందులోనూ మన మున్నూరు కాపులు ఎందుకు వెనుకబడి ఉండాలి, ఇంత అత్యధిక శాతంగా ఉన్నటువంటి మున్నూరు కాపులు ఎందుకు సైలెంట్గా మనము ఉండాలి అనేటువంటి నినాదాన్ని బయటికి తీసుకొచ్చి పద్మక్క గారు మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈసారి ఖచ్చితంగా మహిళా రిజర్వేషన్ ఇదిలో కానీ అని కుల మున్నూరు కాపు బీసీ దిశగా కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా మేము పొందదలుచుకుని ఉన్నాం. 40% రిజర్వేషన్ మహిళా కానీ మన బీసీల యొక్క రిజర్వేషన్ పరంగా కానీ ఎందుకు రావు సీట్లు, ఎందుకు ఇవ్వరు మా కోసం అని చెప్పి ఖచ్చితంగా దీన్ని నిలదీసి గవర్నమెంట్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని కానీ అంతకుముందు పాలన చేసిన వాళ్ళని కానీ నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా ముక్త కంఠంతో ఏకమై మేమంతా ఒక మహాగర్జన కార్యక్రమాన్ని పెట్టి ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా మేము పొందడానికి మేము సన్నద్ధులమవుతున్నాం. రాజ్యాధికార దిశగా వెళ్ళడమే కాదు, ఖచ్చితంగా మేము మా మున్నూరు కాపు ఒక పెద్ద స్థాయిలో ఒక సీఎం ఇదిలో చూసే వరకు కూడా మేము నిద్రపోయేది లేదు.
ఓకే.
జై మున్నూరు కాపు.
ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినందుకు అందరి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే మున్నూరు కాపు ఏంటంటే అన్ని కులాల వాళ్ళు ఏంటంటే మమ్మల్ని ఒక చిన్న చూపు చూస్తున్నారు బాగా.
ఓకే పట్టింది.
ఇప్పుడు సింహ గర్జన జరగబోతుంది కాబట్టి మేమంతా ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి సీఎం గారు అన్నారో మమ్మల్ని తక్కువ చూపు చూపారు కదా, అదేంటో మేము సింహ గర్జనలో చూపించే సత్తా ఏంటో చూపించే తీరుస్తామని మేము కోరుకుంటున్నాము. చాలా అందరూ కంకణం కట్టుకున్నామండి ఈసారి. చాలా పెద్ద ఎత్తునగా చాలా మంది తరలి వస్తున్నారు. చాలా ఐక్యత ఈసారి మా సీఎం బీసీ ముఖ్యమంత్రి సీఎంగా ఉండాలని మేము చూస్తున్నాము. చాలా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే బాబు మళ్ళా.
ఈరోజు ఈ సమావేశానికి మేమందరం విచ్చేసామంటే మన బండి పద్మక్క ఎంత కృషి చేసింది, దాన్ని బట్టి అక్క ప్రేమ భావకాలతో ప్రతి ఒక్క మహిళ కదిలి వస్తుంది. అక్క ఏందనేది మేము ఇంకా ముందు సింహగర్జనలో మేము చూపిస్తాము. ఏంది మహిళా శక్తి అంటే ఏంది తక్కువ చూపు కాదు. మహిళలు అంటే ఆది పరాశక్తులు, ఆది పరాశక్తులు, ఆది లక్ష్ములు, ఆది లక్ష్ములు అందరు కూడితేనే మేము ఒక మహిళా శక్తిగా ఉద్భవించాము. ఈ మహిళలను తక్కువ చూసి ఇప్పుడు మనకు మహిళా సీట్లు మహిళలకు ఎక్కువ ఇవ్వాలని నా యొక్క విజ్ఞప్తి, ప్రార్థన. ఎందుకంటే ముందుకు ఆడవాళ్ళది ఏంది అనేది మనము అప్పుడు ఇందిరాగాంధీ పరిపాలన చేసింది, తన కూడా ఒక ఆడామే కదా. ఇప్పుడు మాకు కూడా ఆడవాళ్లకు ఛాన్స్ ఇస్తే మేము కూడా మా సత్తా ఏంటో చూపిస్తాము. బీసీలకు తక్కువ చూసి మాట్లాడకుండా మున్నూరు కాపులది సంఖ్య అనేది తగ్గించారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే మాకు ఇప్పుడు పద్మక్క అన్న విధంగా అప్పుడు ఎంత శాతం ఉండే, ఇప్పుడు ఎంత శాతం తగ్గిందో అది మీరందరూ గ్రహించాలి. అది చాలా మాకు బాధాకరము. ఈ మళ్ళీ సర్వే చేస్తే మాత్రం మా మున్నూరు కాపుల మా సంఖ్యనే ఎక్కువ ఉంటుంది. ఆ సంఖ్యను మీరందరూ పూర్తి చేయాలని మాదొక విజ్ఞాపము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు.
పెట్టడానికి ముందు మనం మాట్లాడుకొని మన ముందు సంఖ్యలో అసలు ఎవరినో మనం సీటు మీద కూర్చోబెట్టుకొని మనం కష్టపడి మనం చేస్తే మనల్ని అణగదొక్కాలని చెప్పి చూస్తారని చెప్పేసి మేము బీసీలం అందరం కలిసి ఐక్యత అయిపోయి మేమందరం అసలు ముందు సంఖ్యలో రేపు రేపు రానున్న రోజులలో మరి మాకు సీట్లు మాకు మహిళలకు కానీ బీసీలకు కానీ అసలు ఒక్క పదవి కూడా, ఒక మినిస్టర్ పదవి కూడా ఇవ్వడానికి వాళ్ళు వెనక ముందు ఆడతారు. మేము కష్టపడుతూనే కదా వాళ్ళు ఈ రోజులలో ఆ స్థాయిలో ఉన్నారు. మరి మేము లేకపోతే వాళ్ళకి ఎక్కడ ఈ సీట్లు ఇవన్నీ అని మరి ఈరోజు మరి మాకు బండి పద్మక్క కానీ అందరినీ పిలిచి మరి మనం ఐక్యత అయిపోయి మరి ముందు సంఖ్యలో మరి మనం ముందు ముందు కూడా ఇలాంటివన్నీ మనం చేసుకుంటేనే మనకు రేపు పొద్దుగాల సీట్లు కానీ ఏది కానీ మనం ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి చెప్పినందుకు మేము ఈరోజు భారీ ఎత్తున మహిళలం అందరం వచ్చి సహకరిస్తాం.
గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ సందర్భంగా వచ్చిన మహిళలందరికీ కృతజ్ఞతలు. మేము ఫస్ట్ మేము శ్రీ సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నామంటే, మీ మున్నూరు కాపును తక్కువ అంచనా వేసి తక్కువ కులగణనలో 28% ఉన్న మున్నూరు కాపులను తక్కువ గణన చేసి చూపించినందుకు మేమందరము ఒకటేసారి 10 లక్షల మందితో ఇక్కడ ఎల్బీ నగర్ స్టేడియంలో సింహగర్జన ప్రోగ్రాంలో మేము ఏంటిది ఎట్లా తక్కువ చేసిండో ఆయన్నే రియలైజ్ కావాలి అయ్యేటట్టు చేసేటట్టు ఈ సమావేశము జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
7738636 7303 7303.
ధన్యవాదాలు.